పెద్ద మనుషులంతా కూడా ముందుండి, రాఘవరెడ్డి కూడా కమిటీలో మెంబర్ సార్, స్ట్రాంగ్గా మా అమ్మాయి జరగడం లేదు. ఎవరు కూడా మహిళలు, పెద్దవాళ్ళు ఎవరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసేదానికి కూడా కొంత హెసిటేట్ చేస్తున్నారు. ఈ డీజేల వల్ల ఎంత శబ్దం పెడుతున్నారు, ఎంత డిస్టర్బ్ చేస్తున్నారు అనేది మనం చూసాం గత సంవత్సరాల్లో. గత సంవత్సరం అయితే చాలా ఇబ్బంది పడినాము. విపరీతమైన సౌండ్ పెడతారు. ఒక డీజే రెంట్ 1,60,000 సార్, హైదరాబాద్ నుండి తెస్తారు సార్. వన్ డేకి ఒక rent almost 6-7 hours, 8 hours అది వర్క్ చేస్తుంది. 1,60,000 అంట సార్ రెంట్. అట్లాంటి డీజేలు ఇక్కడ తెస్తారు అంత ఖర్చు పెట్టి. దాన్ని వేరే రూపంలో ఏదైనా ప్రజలకు ఉపయోగపడే విధంగానో, దైవభక్తి, ఇంకొక వేరే వేరే కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పి ఈసారి అందరి కోఆపరేషన్తో డీజేలు ఈ సంవత్సరం నిమజ్జనంలో వద్దని చెప్పి ఒక మా యొక్క రిక్వెస్ట్ చెప్పడం జరిగింది సెంట్రల్ కమిటీ వాళ్ళకి. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి డీజేలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే పనిగా ఎస్పీ గారు నాకు, మా డిఎస్పీ గారు కూడా పిలిపించి, బేతంచెర్లలో లాస్ట్ ఇయర్ న్యూసెన్స్ జరిగింది డీజేల వలన, ఈసారి డీజేలు ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేసేది లేదని చెప్పి పర్టికులర్గా అదే పనిగా పిలిపించి చెప్పడం జరిగింది. దీనిపైన దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క పండగ యొక్క ఉద్దేశం డీవియేట్ అవుతుంది. ఈ డీజేలు పెట్టి వేరే వేరే రకరకాల సాంగ్స్ పెట్టి ఆ పండగ యొక్క ఉద్దేశం కానీ, పండగ జరుపుకునే ఆ విశేషత, విశిష్టత అవన్నీ కూడా డీవియేట్ అయ్యి బాగా మేము ఏదైనా కమ్యూనికేట్ చేయాలన్నా కానీ వాళ్ళకి వినబడే పరిస్థితి లేదు. విపరీతమైన సౌండ్ పెడతారు, చెవుట్లో దూది పెట్టుకుంటారు. మనం ఏదైనా దగ్గరికి పోయి గట్టి గట్టిగా అరిచినా కానీ వాళ్ళకి వినపడదు, వినపడే సిచ్యువేషన్ లేదు. ఇదంతా బేతంచెర్లలో అందరికీ తెలిసింది ఏం జరుగుతుందనేది. దయచేసి ఈసారి ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నాము, దానికి అందరూ కూడా కోఆపరేట్ చేయవలసిందిగా. డీజేలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వస్తే ఎస్పీ గారు చెక్ పోస్టులు పెట్టమనడం జరిగింది. అన్ని రోడ్లలో కూడా ఇక్కడ నుండి ఒక 2 km డిస్టెన్స్లో ఎన్ని వైపులు రోడ్లు ఉన్నాయో అన్ని వైపులు కూడా చెక్ పోస్టులు పెడతారు. బయట నుండి కానీ డీజే వస్తే ఖచ్చితంగా పట్టుకొని కేసు రిజిస్టర్ చేస్తారు వాళ్ళపైన. డీజేలు కూడా సీజ్ చేసి కోర్టులో హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆర్టీఓ గారు ఒక డీజే ఒకసారి పట్టుకున్నాం సార్. పట్టుకున్నప్పుడు ఆర్టీఓ గారికి పంపిస్తే 1,60,000 ఫైన్ వేసినారు సార్ దానికి. అంతా ఇది బాడీ మాడిఫై చేస్తారు సార్ అంతా డీజేలకి, వెహికల్స్కి. దానికి ఏం ప్రియర్ పర్మిషన్స్ ఉండవు. దానికి ఫైన్స్ కూడా వేలు వేలు ఫైన్, లక్షల ఫైన్లు కట్టాల్సి వస్తుంది. దయచేసి ఈ యొక్క మంచి నిర్ణయాన్ని మేము అనుకుంటున్నాము. దానికి కమిటీ వాళ్ళు కోఆపరేట్ చేయడము. మేము వాస్తవానికి పై వరకు హామీ ఇవ్వలేకపోయినాం. ఎస్పీ గారు చాలాసార్లు రిపీటెడ్గా ఇది డిస్కస్ చేసినా కానీ ఈ కమిటీ కోఆపరేషన్ ఉంటుందో లేదని చెప్పి భయపడినాము. కానీ లక్కీగా వాళ్ళు కూడా చేద్దాం, పండగని ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి అందరూ కూడా ముందుకు వచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎక్కడైనా కానీ ఏదైనా చిన్న సమస్య వచ్చినా కానీ దీనికి సంబంధించి ఆల్రెడీ ముస్లిం సోదరులు కూడా మంచిగా మాట్లాడి సోదరభావంతో కోఆపరేట్ చేస్తాం సార్, అందరూ పండగలు జరుపుకోవాలి, బాగా జరుపుకోవాలని చెప్పి వాళ్ళు కూడా మనకి మాట్లాడి చెప్పడం జరిగింది. దయచేసి మీరు కూడా ఆ ఒక్కరోజు ఎవరు కూడా మీ వెనక వచ్చే వాళ్ళకి కానీ తాగడం కానీ వాళ్ళకి వచ్చే వాళ్ళకి మందు వేయడం కానీ ఇట్లాంటి కార్యక్రమం అయితే చేయొద్దండి దయచేసి. ఈసారి మనం చాలా భక్తిభావంతో ఎన్నో వేల కోట్లు, నాకు తెలిసి ఇండియాలో హైయెస్ట్ ఖర్చు అయ్యే పండగ వినాయక చవితి ఒకటే. ఇంత ఖర్చు వేరే ఏ పండగకి జరగదు. ముంబై లాంటి సిటీల్లో అయితే సమ్ క్రోర్స్, అది దానికి అన్అకౌంటబుల్, అది దానికి ఎంత అని చెప్పి చెప్పలేని పరిస్థితి, అంత గ్రాండ్గా జరుగుతున్నారు. హైదరాబాద్లో అయితే 2 రోజులు 3 రోజులు నిమజ్జనం జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, 10వ రోజు స్టార్ట్ అవుతుంది, 12వ రోజు 13వ రోజు కూడా అయిపోవడం లేదు, అంత పెరిగింది దీని యొక్క విశిష్టత. అందుకని అందరూ కూడా ఏదున్నా కానీ మా దృష్టికి తీసుకురండి. ఏదైనా సమస్యలు ఉంటే మీరు కూడా తెలియజేసినాకే సార్ మాట్లాడతారు. అందరూ కూడా కోఆపరేట్ చేసి ఈ పండుగని గతంలో మాదిరే కమ్యూనల్గా పీస్ఫుల్గా ఈ పండుగని కంప్లీట్ చేస్తారని చెప్పి ఎక్కడ డీవియేషన్ లేకుండా ఇబ్బంది రాకుండా చేస్తారని, దానికి అన్ని డిపార్ట్మెంట్ల వారు పోలీస్ శాఖ తరఫున పూర్తి సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన ఎంపీడీఓ గారిని మాట్లాడాల్సి.